అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. అయితే ఈరోజు మన పాత జామ తోటకైతే వచ్చాము. ఇక్కడ ఏంటంటే చేసేది, మనకి ఒక మూడు కేజీలకి ఆర్డర్ వచ్చిందండి. పచ్చి పసుపు కావాలంట. నాకు తెలీదు, ఇది షుగర్ పేషెంట్లకి అయితే చాలా మంచిగా పనిచేస్తుందంట. అతనైతే నాకు చెప్పారు, పచ్చి పసుపు తింటే షుగర్ పేషెంట్ షుగర్ బాగా కంట్రోల్లో ఉంటుందంట. ఇదైతే అతను చెప్పడం అయితే జరిగింది. అతను తింటారంట ఇది ఓన్లీ పచ్చి పసుపు రోజుకి ఇంతేసి, అది షుగర్ బాగా కంట్రోల్ అవుతుందట. మనకి మూడు కేజీలకి అయితే ఆర్డర్ వచ్చిందండి. వాళ్ళు ఎక్కడ ఉండరు, హైదరాబాద్ సైడ్ ఉంటారు. అతను మన ఊరు వచ్చారు, నాకు మూడు కేజీలు కావాలని చెప్పేసి అయితే నన్ను అన్నారు. ఇప్పుడు మేము ఆ పచ్చి పసుపు వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఇగో ఇక్కడ ఇప్పుడు మనము ఇగోండి తక్కిడ అలాగే గుండు మనం తీసుకొచ్చామండి. ఎందుకంటే మనకు జాంకాయలు అయితే అజ్జా తెలుస్తుంది, జాంకాయలు అయితే మనకు అజ్జా తెలుస్తుంది. పసుపు అన్నది వాళ్ళు మూడు కేజీలకే కాబట్టి ఇక్కడే ఫిక్స్గా తీసి ఇచ్చేస్తాము. ఎక్కువగా అయిపోయిందంటే మళ్ళీ మేము యూజ్ చేయం కదా, మాకు గట్ట పరమేశ్వర దయ వల్ల షుగర్ లేదు. మరి ఆ పచ్చి పసుపు పసుపు ఎలా తీస్తాము ఏంటన్నది మీకైతే చూపిస్తాను. ఇది కాలం కాని కాలం కదా, సంక్రాంతి పండుగ తర్వాత తీయాలి. కానీ ఇప్పుడు ఆర్డర్ వచ్చింది కాబట్టి వాళ్ళు బాగా మోటివేషన్ చేశారు, ఖచ్చితంగా మాకు కావాలి అది మెడిసిన్ బాలాజీ అని అంటే సరేలే ఇస్తానని చెప్పేసి అయితే ఒప్పుకున్నాను. మనం ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇది పసుపు మనం గత సంవత్సరం అయితే తవ్వలేదు. ఇక ఆల్రెడీ పువ్వు అయితే వేసింది, రెండు పువ్వులు అయితే వేసాయి. ఎప్పుడైనా మీరు పసుపు పువ్వులు ఎప్పుడైనా చూడకపోతే చూడండి, నీట్గా చూడండి ఎంత బాగా వేసిందో. ఇది పసుపు పువ్వులండి. ఇది మరి మెడిసిన్ అన్నారు కాబట్టి పువ్వులు వేసినప్పుడు అంటే బొగ్గరంగా ఉంటుంది, అంటే మంచి యవనంగా ఉంటుంది. ఇది పెద్దగా మనకి అని అంటారు కదా, మనకి కైలు అయితే రాదు ఎక్కువ, మనకి నప అయితే ఉండదు. బట్ ఏంటంటే మెడిసిన్ అన్న అన్నారు కాబట్టి ఎవరమైనా మనం ఇవ్వాలి, అందుకని చెప్పేసి ఇగో ఇప్పుడు తవ్వుతాము. శివా
స్మెల్ వస్తుంది బావా, మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది ఎక్కువ, మరి ఔషధం కదా,
ఉమ్, జాగ్రత్త జాగ్రత్త, ముళ్ళులు గట్ట ఉంటాయి.
పెద్దగా అవ్వలేదు కుమారి. అదే సంక్రాంతి పండగ పోయిన తర్వాత అయితే మంచి ఎన్నో వచ్చినాయి.
ఉమ్,
ఇక ఇవన్నీ పిలకే పోస్తుంది ఇంకాను.
ఉమ్, చిన్నవే. ఉమ్.
చూసావా, అబ్బా విపరీతమైన స్మెల్ అండి, చాలా మంచి స్మెల్, చాలా మంచి, చాలా బాగుంది.
అన్నీ మీ మొలకెత్తున్నాయి బావా, మొలకెత్తున్నాయి. ఇగో
అన్నీ ఇప్పుడు మొలకెత్తున్నాయి కుమారి, అన్నీ పిలకలు వేస్తున్నాయి అన్నమాట. అన్నీ పిలకలు వేసే సమయాన్ని మనం తీస్తున్నాం. మరి అతనికి మెడిసిన్ అనుకుని అంటున్నారులే, పోన్లే మరి అవన్నీ అనుకోకూడదు. మనం ఇద్దామని అనేటప్పుడు మరి అవన్నీ అనుకుంటే కాదు. తీ చూడు, అది చూడు,
చూడు బావా ఎంత కలరు చూడు, ఎంత కలర్ ఉందో.
మంచి కలర్ ఉంది కుమారి, సూపర్ కలరు. పచ్చగా అయిపోయింది చెయ్య. మళ్ళీ తిరిగి ఉడిసి కుమారి ఆ చిన్న చిన్నవి, ఆ దుంపలు గట్ట మళ్ళీ మన పనికి వస్తుంది. పద వేరేది ఇంకా తీద్దాం.
బావా ఈ లైన్ మొత్తం ఉన్నాయి బావా, ఈ లైన్ మొత్తం ఉన్నాయి.
ఈ లైన్ మొత్తం ఉన్నాయి కుమారి, బాగానే ఉన్నాయా? అప్పుడు మనం తవ్వలేదు కదా, అవి ఉన్నాయి.
జాగ్రత్త, పాములు గట్ట ఉంటాయి ఇక్కడ, నాగుపాము తిరుగుతూనే ఉంటుంది తినేత.
సరే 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 కుమారి, పరమేట్ చేస్తాం కుమారి.
ఓ
చూసావా పెద్ద మరి కుమారి, ఇది చాలా పెద్దది. చూసారా పసుపు చూసారా? అంటే రెండు సంవత్సరాలు తవ్వలేదండి, అందుకని ఇవి వీళ్ళకున్నాయి చూడు. మళ్ళీ కింద ఎంత రాలేయో చూసారా? చాలా మంచి పసుపు ఇది, ముదర పసుపు ఇది. చూడు కరెక్ట్గా చూసి కుమారి, ఓ పేడు ఎగస్ట్రా వేసి పర్వాలేదు. సరిపోయిందా? వేసి. బురద కూడా వదలకుంటుంది కదా కుమారి.
కడగాలి బాబు, కడగాలి.
కడగాలి. చూడు సంచి ఇక్కడ అడ్డుతుంది కాటాకి, చూడు మరొక పేడేసి, ఎందుకంటే బురద కూడా ఉంది కదా, ఇంకో పేడేసి ఒకటయ్యో సరిపోదులే. చూడు సరిపోతే ఇంకొక చిన్నది ఇది చెట్టు తీస్తాను.
సరిపో.
సరిపోద్ది అనుకుంటున్నావా? సరేలే, సరిపోతే నో ప్రాబ్లం, సరిపోవచ్చులే కుమారి. ఓ కరెక్ట్ సరిపోయింది. మనం మనం కొలిచినట్టే తీసుకున్నాం. కాకపోతే మన భయం చేత ఏంటంటే కాటా తెచ్చుకున్నాం. ఎందుకంటే జాంపలు గట్ట అయితే తినేవచ్చు, కానీ మరి వేడి చేస్తాము పచ్చి పసుపు, మళ్ళీ మధ్యలో తీసేస్తే మళ్ళీ పనికిరాదు వాళ్ళకి తప్ప. సరేనా? ఇదండి వీళ్ళకైతే మూడు కేజీల ఆర్డర్ అయితే వచ్చింది. ఆ ఆర్డర్కి అయితే మేమైతే ఇగో వచ్చాము. కుమారి నేనైతే వచ్చి ఇగో మూడు కేజీల ఆర్డర్ అయితే మనమైతే చూసాము. మీకు ఆల్రెడీ ఒకటి రెండు ఇది ఒకటి మూడు వేస్తాం కదా. ఇంకా తూకం కూడా అయిపోయింది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చి పసుపు మరి షుగర్కి కూడా పనిచేస్తుందంట. వాళ్ళు ఎలాగా యూజ్ చేస్తారంటారు కుమారి, వీళ్ళకి కూడా చెప్పాలి కదా మా సబ్స్క్రైబ్కి.
ఊరేస్తారట బావా నీళ్ళు.
నీటిలోనా?
ఆ నీటిలో ఊరేస్తే తింటారట.
నీటిలో ఊరేసి తింటారా?
ఉమ్.
అదండి, నీటిలో ఊరేసి అయితే ఊరేసి అంటే తింటారంట. కానీ మాకైతే అలాగే తెలుసు, కాకపోతే మీరు కూడా తెలుసుకోండి. ఒకవేళ కావాలంటే దయచేసి నాకు అయితే కామెంట్ రూపంలో చేయండి, లేదా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, కాంటాక్ట్ చేయండి నాకు. నేను పచ్చి పసుపు నా దగ్గర ఉంటే మ్యాక్సిమం ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. బాయ్ బాయ్ అందరికీ. బాయ్ చెప్పు కుమారి.